మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రానికి చెందిన ప్రముఖ పురోహితులు మోటుపల్లి సంపత్ కుమారాచార్యులతో వినాయక చవితి సందర్భంగా AV NEWS ఛానల్ వినాయక చవితి విశిష్టత గురించి పలు విషయాల్ని అడిగి తెలుసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా సంపత్ కుమారాచార్యులు AV NEWS ఛానల్ తో మాట్లాడుతూ వినాయక చవితికి సంబంధించిన పూజా కార్యక్రమాలను మరియు నవరాత్రుల గురించి తెలపడం జరిగింది.
వినాయక చవితి సందర్భంగా తొర్రూరు పట్టణ కేంద్రానికి చెందిన ప్రముఖ పురోహితులు మోటుపల్లి సంపత్ కుమారాచార్యులు గారితో వినాయక చవితి యొక్క పండుగ యొక్క విశిష్టత గురించి తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్తే. నమస్తే.
సార్, వినాయక చవితి అని పేరు ఎలా వచ్చింది?
విఘ్నేశ్వరుడు పూర్వకాలం లోపల పార్వతీ పరమేశ్వరుడు విలక్షణంగా ఉన్న సందర్భంలో ఒకనాడు దేవతలకు స్వయంగా గర్భ గర్భం ధరించి పుత్ర సంతానం కలగటం అనేది ఆనవాయితీగా లేనటువంటి విషయం. వారికి ఏదో ఒక విధమైన వరంతో, ఏదో ఒక విధమైనటువంటి ఒక అద్భుతమైన పరిస్థితితోని జన్మనిచ్చేటువంటి ఒక పరిస్థితి ఉంటుంది. అటువంటి సందర్భంలో నాకు అయ్యో ఇంత సంతానం లేకపోయాననే ఉద్దేశం చొప్పున పార్వతి ఒకనాడు నలుగు పిండితోని చేసుకొని స్నానం చేస్తూ ఆ పిల్లవానికి ఒక విధంగా మంత్రోపదేశం చేసి ఆ పుత్ర సంతానం కలిగే విధంగా ఆ మంత్రోపదేశం వలన అది చేయటం కలుగుతుంది. అది చూచి ఆ పిల్లవాడిని ముందరే ఉంచి, ద్వారం ముందర ఉంచి ఆమె స్నానానికి వెళుతుంది. ఇంతలోకి విఘ్నేశ్ అదే శివుడు అక్కడికి వచ్చి ఆ ఏది ఒక రాక్షసుని సంహరించి, గజానుడు అనేటువంటి రాక్షసుని సంహరించి ఆ తలను తీసుకొని బయలుదేరి అక్కడికి వచ్చేటకు పిల్లవాడు లోనికి రావడానికి పర్మిషన్ ఇవ్వడు. ఆ సందర్భాన్ని చూసుకొని నన్ను నువ్వు ధిక్కరిస్తావా అని చెప్పి ఆ యొక్క ఆ అబ్బాయి అబ్బాయి యొక్క తలను ఖండించి లోపలికి వెళతాడు. దుర్మార్గమైనటువంటి పరిస్థితి కాలమైంది అని చెప్పి పార్వతి దుఃఖిస్తుంటుంది. ఆ దుఃఖం లోపల అయ్యో ఇట్లా జరిగింది కదా అని చెప్పి పరమేశ్వరుడు కూడా బాధపడతాడు. ఆ తెచ్చినటువంటి యొక్క ఆ తలను ఆ యొక్క మా అమ్మాయి ఏ అబ్బాయిని చేసినటువంటి యొక్క దానికి అతికించడం జరుగుతుంది. దానితో గజాసురుడిని గజాననుడు అనేటువంటి ఒక పేరు రావటం జరిగింది.
వినాయకుడిని మొదటగా ఎందుకు పూజించాలి?
ఆధిపత్యం వహించినటువంటి యొక్క పరిస్థితిలో పార్వతీ పరమేశ్వరులు ఇద్దరు కలిసి ఆ విధంగా ఇచ్చేసి ఆ దేవతలందరి యొక్క సమక్షంలో ఏదో ఆధిపత్యం వహించేటువంటి వారు కాబట్టి విఘ్నేశ్వరుడే ముందుగా వచ్చి ఆ భూప్రదక్షిణ చేసి ఎక్కడ కుమారస్వామి ఏ గంగా నది తుంగభద్ర, రేణుక, మలాపహరి, కావేరి ఏ జల జలాలు మునిగినప్పటికి కూడా అక్కడనే అవపడుతున్నారు కాబట్టి అంత భక్తి, అంత శ్రద్ధ, అంత విలక్షణమైనటువంటి పరిస్థితి విఘ్నేశ్వరునికే ఉన్నది కనుక నాన్నగారు విఘ్నేశ్వరునికి ఆధిపత్యాన్ని ఇవ్వమని చెప్పి చెప్పడం జరుగుతుంది.
ఈ రోజు నుండి వినాయక చవితి ప్రారంభం.
ఈ తొమ్మిది రా నవరాత్రులు ఎలా పూజించాలి?
విఘ్నేశ్వరుణ్ణి ప్రతిరోజు పూజించేటువంటి యొక్క పరిస్థితులు తొమ్మిది రోజులు విఘ్నేశ్వరుని పూజించడంలో ఒక విశేషమైనటువంటి ఒక పరిస్థితి ఉన్నది. ఈ తొమ్మిది రోజులు పూజిస్తే విఘ్నేశ్వరునికి కొన్ని పరిస్థితుల్లో ఏకవింశతి పత్రాలతోని పూజించాలనేటువంటిది ఒకటి. రెండోది, గరకతోని పూజిస్తే విఘ్నేశ్వరునికి మంచి జరుగుతుంది అనేటువంటిది ఒకటి. ఏ పత్రంతోని పూజించకున్నా గరకతోని పూజిస్తే చాలా మంచి విలక్షణమైనటువంటి భక్తులకు కోరిన కోరికలు నెరవేరుతాయి అనేటువంటిది ఒకటి. ఇంకోటి, తులసి దళాలతోని కూడా ఎందుకు పూజించవద్దు, ఒక వినాయకుని చవితి నాడు మాత్రమే పూజించాలి అనేది ఒకటి. ఇవన్నిటికీ సమాధానం ఒకటి ఒకే విధంగా చెప్తున్నా అట్లా. ఎందుకంటే పూర్వము ధర్మధ్వజుడు అనేటువంటి యొక్క ఆమె కుమార్తె అక్కడ ఘోరమైనటువంటి యొక్క ఏది విఘ్నేశ్వరుడు గంగానది తీరం లోపల ఘోరమైన తపస్సు చేస్తుంటాడు. ఆ తపస్సు లోపల ఉండేటువంటి ఒక వ్యవహార సరళి చూసి అక్కడ ఒక కన్య వచ్చి ఏది తుంగ ధర్మధ్వజుడు అనేటువంటి ఆమె కుమార్తె వచ్చి అక్కడ చూసి సపర్యలు చేస్తూ చేస్తూ ఆ విఘ్నేశ్వరుణ్ణి మోహిస్తుంది. మోహిస్తే అప్పుడు యోగ నిద్రలో ఉండి యోగ యోగ నిష్ఠాగరిష్టమైనటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి యొక్క వినాయకుడిని చూసి, అమ్మా నువ్వు ఇటువంటి పరిస్థితిలో నాకు సపర్యలు చేసినంత మాత్రం పర్వాలేదు, కానీ నువ్వు ఇటువంటి కోరిక కోరటం అనేది సమంజసం కాదు అని చెప్పి అంటది. అన్నప్పటికి కూడా తను తాపత్రయపడి ఎట్లనైనా విఘ్నేశ్వరుని పొందాలి అనేటువంటి ఒక పరిస్థితిలో చేసి ఘోరమైనటువంటి సపర్యలు చేసుకుంటూ కూడా ఆఖరికి విఘ్నేశ్వరుని పొందాలని చెప్పి తప్పకుండా అంటే ఆఖరికి విఘ్నేశ్వరుడు ఒప్పుకోడు. దానికి ప్రతికూలంగా శాపం ఇస్తుంది. నిన్ను నీతో నా నేను వివాహం చేసుకోవాలనే పరిస్థితిలో వస్తే విజేసిన తిరస్కరించను కాబట్టి నీకు కూడా వివాహం కాదు, నీవు కూడా అష్టకష్టాలు పడి దుర్మార్గమైన పరిస్థితులకు లోనవుతావని చెప్పి ఆమె శాపం పెట్టడం జరుగుతుంది. ఆ శాపానికి ప్రతికూలంగా నేను యోగలో యోగ నిష్ఠాగరిశలో వ్యవహారంలో ఉన్నటువంటి నాకు ఇచ్చేస్తావు కాబట్టి నీ నీకు కూడా ఒక విధమైనటువంటి ఒక దుర్మార్గమైన ఒక రాక్షసునితో వివాహం జరిగి నువ్వు అష్టకష్టాల పాలవుతావని ప్రతిశాపం చేయటం జరుగుతుంది. దానివల్ల కొంతకాలం తర్వాత ఆమె మరణించి, అయ్యో ఎట్లా ఈ విధంగా చేసి శాపం ఇస్తారు కదా, దీనికి ప పరిహారం లేదా, దీన్ని ఉపసంహరించే విధానం లేదా అని చెప్పి అడిగితే దానికి ఎంబడే ఆ యొక్క విఘ్నేశ్వరుడు ఇప్పుడు పరిస్థితిలో మాత్రం లేదు, వచ్చేటువంటి యొక్క పరిస్థితుల్లో కానీ నువ్వు విలక్షణమైనటువంటి యొక్క తులసివనంగా చేసి అప్పుడు అందరికీ కూడా ప్రాముఖ్యమైనటువంటి యొక్క పరిస్థితిలో ఉంటావు. విష్ణువుకు ప్రీతిపాత్రమైనటువంటి తులసి దళమే కాబట్టి ఆ విధంగా నీకు పేరు కీర్తి ప్రతిష్టలు వస్తాయి కాబట్టి నిన్ను ఇప్పుడు ఈ పరిస్థితిలో పాటు నిన్ను ఎవరు కూడా నేను నా తులసి దళానికి నా యొక్క పూజకు నీ యొక్క ప్రాముఖ్యత లేకుండా పోవుగాక.
సార్, విఘ్నేశ్వరుని ఇరవై ఒక రకాల ఆకులతో పూజించడం వల్ల లాభాలు ఏంటి?
విఘ్నేశ్వరుణ్ణి ఏకప ఏకవింశతి పత్రాలతో పూజించడం అనేది ఒక ఆచారం. దానికి కారణం ఏంటంటే ఈ ఏకవింశతి పత్రాలు కూడా విలక్షణమైనటువంటి ఔషధ మూలికలతో తయారు చేయబడినటువంటిది. విఘ్నేశ్వరునికి ఈ ఏకపత్రాలంటే ఇది జాజి, మేడి, మర్రి మొదలైనటువంటి యొక్క పత్రాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఔషధానికి సంబంధించినటువంటి యొక్క వాటి కాబట్టి మనం ఒక విధంగా సైన్స్ ప్రకారంగా ఆలోచించిన అటు జ్యోతిష ప్రకారంగా వీటిలో ఆలోచించినప్పుడు కూడా ఈ ఇటువంటి ఇరవై ఒక్క ఆకుల యొక్క ఔషధ మూలికలతో చేస్తే శారీరకమైనటువంటి యొక్క ఆరోగ్యం కూడా ఉంటుంది. ఋషులు వీటి వల్ల చేసేటువంటి ఒక పరిస్థితిలో బ్రహ్మాండమైనటువంటి ఒక పరిస్థితిలో ఒక సందర్భంలో చెప్పినటువంటిది ఏది కూడా ప్రపంచంలో ఏ ఆకు కూడా తీసిపారేయాల్సిన అవసరం లేదు, అన్నిటిలో కూడా ఔషధ గుణాలు ఉన్నాయనేది ఒక శాస్త్రంలో ఉండేటువంటి ఒక ఏది జ్యోతిష శాస్త్రంలో కానీ వైద్య శాస్త్రంలో కానీ ఉన్నటువంటి ఒక విశేషం. కాబట్టి అటువంటి ఇరవై ఒక్క ఆకుల లోపల ప్రతి ఆకుల లోపల ఒక తులసి లోపల కానీ, మేడి లోపల కానీ, జూ జమ్మి లోపల కానీ ఒక విధమైన ఔషధ మూలికలు ఉన్నాయి కాబట్టి వాటన్నిటిని తీసుకొచ్చి పూజిస్తే మనకు మంచి జరిగేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అటువంటి ఇరవై ఒక్క ఆకులతోని పూజించడం అనేది ఒక సాంప్రదాయం.
విఘ్నేశ్వరుని ఎన్ని పేర్లతో పిలుస్తారు?
విఘ్నేశ్వరుని నూట ఎనిమిది పేర్లు ఉన్నాయి విఘ్నేశ్వరునికి. మనం కని గణేశుడని, గజానుడు అని ఆ విధంగా మనం పేర్లు పెట్టి చెప్పు కానీ విఘ్నేశ్వరునికి ఉండేటువంటి పేర్లు నూట ఎనిమిది పేర్లు ఉన్నవి. అవి వాడుకలో ఉన్నటువంటి సందర్భంలో పూజ చేసుకున్నప్పుడు వాటిని మనం ప్రామాణికంగా చేసుకొని వాటితోని పూజ చేస్తే అన్ని విధాలైనటువంటి ఒక అరిష్టాలకు దూరంగా ఉండి విలక్షణమైన లాభం జరిగేటువంటి అవకాశాలు ఉండవి.
ఈ నవరాత్రులు పూజా కార్యక్రమాలు వేరువేరుగా ఉంటాయా, ఒకే పూజ ఉంటుందా?
ఈ విఘ్నేశ్వరునికి పూజ చేసే అటువంటి పరిస్థితిలో తొమ్మిది రోజులు మనం చేసినప్పటికి కూడా ఒకే విధమైనటువంటి ఒక పూజా కార్యక్రమం ఉంటుంది. కలశం పెట్టడము, దాని మీద ఆ విధంగా చేసి పూజ చేయటం, దాని మీద నవగ్రహాలను పూజ చేయటం. ఈ నవగ్రహాలకు ఆధిపత్యమైనటువంటి వాడు విఘ్నేశ్వరుడు కాబట్టి మొట్టమొదటి విఘ్నేశ్వరుని పూజ చేసిన తర్వాతనే ఏ ఏ పూజలైనా చేయటం అనేది సనాతన నుండి వచ్చేటువంటి ఒక ఆచారం.
మీ అమూల్యమైన సూచనలు, సలహాలు ప్రజలకు తెలియపరిచినందుకు మా AV NEWS తరపు నుండి మీకు ధన్యవాదాలు. అదేవిధంగా వినాయక చవితి పండుగ సందర్భంగా భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. Mohammed Ameer, A V news, Thorrur.